నేను ఈరోజు ఆఫ్రికాలో ఒక పెద్ద ఊడల మర్రిని చూసా. కాదు కాదు, రెండు రెండు చాలా పెద్ద మర్రి చెట్లు, చాలా ఇయర్స్ నుంచే పెంచుతున్నట్టున్నారు. నేను ఒక చిన్న పని మీద మేము ఈరోజు మా చైర్మన్ సార్ వాళ్ళ కాటేజ్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇది cottage back side view, front side view నాకు తెలియదు. మేము కాటేజ్ అంతా అయితే చూడలేదు, జస్ట్ వెళ్ళి ఒక 5 మినిట్స్ అక్కడ కూర్చున్నాం అంతే. బట్ రెండు చాలా పెద్ద మర్రి చెట్లు అయితే అక్కడ ఉన్నాయి. ఇదొకటి, ఇంకా ఆ కార్నర్లో అక్కడ కనిపిస్తుంది చూడండి. నెక్స్ట్ ఒక క్లిప్లో నేను జూమ్ చేసి చూపిస్తా. అసలు పెద్ద పెద్ద ఊడలతో ఎంత బాగున్నాయి. అసలు ఇండియాలో కూడా ఇప్పుడు మర్రి చెట్లు కనబడట్లేదు. అలాంటిది ఆఫ్రికాలో ఇంత పెద్ద మర్రి చెట్టుని చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట నేను ఈ 4 ఇయర్స్లో. మా కంపెనీ చైర్మన్ సార్ వాళ్ళకి ఇండియాతో రిలేషన్స్ ఉన్నాయి, అంటే వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ టైం నుంచి ఉన్నాయి అని చెప్పాను కదా, అంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను. I think వీళ్ళు ఇండియా నుంచే తీసుకొచ్చి నాటి ఉంటారు, కొన్ని ఇండియన్ ట్రీస్ ఉండాలన్నట్టు. నాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపించింది ఆఫ్రికాలో ఇంత పెద్ద మర్రి చెట్లను చూసి. ఇండియాలోనే అసలు కనిపించట్లేదు ఇప్పుడు. మా వీధిలో ఉండేది చాలా పెద్ద మర్రి చెట్టు, దాన్ని ఇప్పుడు కొట్టేశారు, ఎక్కువ పెరుగుతుందని చెప్పి ప్రతి ఇయర్ కూడా కట్ చేస్తున్నారు. కానీ ఇవి చూసినప్పుడు అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.